అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఓ ప్రేమ ఓ పగ తొమ్మిదో భాగం. రచయిత హారిక గారు. సరే అన్నయ్య, నాకంతా అర్థమైంది. మీరు చెప్పినవన్నీ నేను గుర్తుంచుకుంటాను. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, నువ్వు నీ ఫ్యామిలీతో ఎక్కువగా కనెక్షన్ పెట్టుకోకూడదు. నువ్వు ఇంటికి వెళ్ళడానికి కూడా ఎక్కువ పర్మిషన్ నీకు ఉండదని ఇంటర్వ్యూ చేసిన దగ్గర వాళ్ళు నాకు చెప్పారు. కనుక నేను ఇంటికి ఎక్కువగా కాల్ చేయడం కుదరదు. అలాగే అమ్మా నాన్నను ఇష్టం వచ్చినప్పుడు కలవడం కూడా కుదరదు. మరి నేను అమ్మా నాన్నలకి అసలు కాల్ చేయకపోతే వాళ్ళకి అనుమానం వస్తుంది కదా అని అంది రెస్పా. అదేం పర్వాలేదు, అదంతా నేను చూసుకుంటానని అన్నాడు అతను. సరే అన్నయ్య, నేను ఇంకా ఉంటాను. వాళ్ళు నాకు తెలిసి మమ్మల్ని ఫాలో అవుతున్నారు. నేనెవరు ఏంటనేది తెలుసుకోవడానికే ఇంటి వరకు వచ్చినట్లున్నారు. అందుకే నేను మీ దగ్గరికి వచ్చి కలవలేకపోయాను, సరేనా అని అన్నది. సరే అదంతా ఓకే, మనం నెక్స్ట్ వీక్ రాత్రి పదకొండు గంటలకి ఫోన్ కాల్లో మాట్లాడదాం. అప్పటికి నువ్వన్నీ పరీక్షించి ఉండు. ఈ మధ్యలో మన దగ్గర ఎటువంటి కాంటాక్ట్ అవసరం లేదు, సరేనా అని చెప్పాడు వినయ్. ఓకే అన్నయ్య అని చెప్పి కాల్ కట్ చేసింది రెస్పా. అలా వాళ్ళిద్దరూ ఎలా అయినా సరే శ్రేష్టని అక్కడి నుంచి బయటకు తీసుకుని రావాలి అని ఆలోచనలో ఉన్నారు. ఇక్కడ ఇలా ఉండగా అక్కడ ఇంట్లో ఒక్కతే కూర్చొని చాలాసేపు టీవీ చూసిన తర్వాత బోర్ కొట్టి ఏం చేయాలో అర్థం కాని శ్రేష్ఠ అలా ఆలోచిస్తూ కూర్చుండిపోయింది. ఇప్పటికీ నేను అమెరికాలో ఏదో ఒక పార్ట్ టైం జాబ్ వెతుక్కొని దాన్ని చేసుకుంటూ ఉండేదాన్ని. అంతా పాడైపోయింది. అసలు ప్రశాంతంగా ఉండే నా లైఫ్లో సడన్గా తను ఎలా వచ్చాడు? ఎందుకు ఇలా నన్ను బాధ పెట్టాడు? ఎందుకు నన్ను బలవంతంగా పెళ్లి చేసుకున్నాడు? ఎందుకు ఇలా నేను ప్లాన్ చేసుకున్నదంతా రివర్స్ అయిపోయిందని ఆలోచిస్తూ ఉంది శ్రేష్ఠ. ఎంత ఆలోచించినా తనకి ఏ సమాధానం మాత్రం దొరకడం లేదు. బాధపడి ప్రయోజనం లేదు అనుకున్న తను బాధపడడం ఎప్పుడో ఆపేసింది. ఇప్పుడు కేవలం అతను తనని కొన్ని రోజులకు మాత్రమే తన దగ్గర ఉంచుకున్నాను అని చెప్పాడు కాబట్టి ఎప్పుడు ఎప్పుడు అక్కడి నుంచి పంపించేస్తాడా అన్న ఆలోచన మాత్రమే తన మనసులో ఉంది. ఆ ఆలోచనతో అలానే ఉండిపోయింది శ్రేష్ఠ. ఆఫీస్కి వెళ్ళిన గౌతమ్ తన మీటింగ్ ముగించుకొని తన క్యాబిన్లో కూర్చున్నప్పుడు ఇంటి దగ్గర శ్రేష్ఠ అన్న మాట తనకి పదే పదే గుర్తుకొస్తున్నాయి. రోజు మొత్తం నేను ఒక్కదాన్నే ఇక్కడ ఉండాలా అని అనడం తనకెందుకు అసలు నచ్చలేదు. అయితే వెంటనే తన సెక్రటరీని పిలిచాడు గౌతమ్. వినయంగా వచ్చిన సెక్రటరీ, చెప్పండి సార్, ఏంటి విషయం అని అడిగాడు. అంతే ఆలోచిస్తూ ఉన్న గౌతమ్, నేను తన విషయంలో ఏదైనా తప్పు చేస్తున్నానేమో అని అంటారా అని అడిగాడు అతన్ని. ఏమీ అర్థం కాని సెక్రటరీ, ఏ విషయం సార్, నాకేం అర్థం కాలేదని అన్నాడు. అదే శ్రేష్ఠ అని గౌతమ్ అన్న వెంటనే సెక్రటరీకి ఏం చెప్పాలో అర్థం కాలేదు. అది మీ నిర్ణయం సార్, మీరేం చేయాలనుకుంటే అదే రైట్ అని అన్నాడు అతను. అంతే అంటావా అని అన్నాడు గౌతమ్. ఎస్ సార్ అని అన్నాడు సెక్రటరీ. ఓకే, నా అసిస్టెంట్ జాబ్ ఇప్పుడు ఖాళీగా ఉంది కదా అని అన్నాడు గౌతమ్. అది మీరే కదా సార్ లాస్ట్ టైం అసిస్టెంట్ చేసిన పనికి నాకు అసిస్టెంట్ అవసరం లేదన్నారు అని అన్నాడు అతను. అయితే ఇప్పుడు నాకు అసిస్టెంట్ కావాలి.
అప్పుడే కదా నా ప్రతి నియమం కరెక్ట్ అని అన్నారు అని అన్నాడు గౌతమ్. సెక్రటరీ ఎస్ సార్, మీరేది చెప్పినా కరెక్టే, మీకు ఇప్పుడు అసిస్టెంట్ అవసరం చాలా ఉందని అన్నాడు అతను. ఓకే, నాకు అసిస్టెంట్గా ఇప్పుడు శ్రేష్ఠ రావాలి, అర్థమైందా? నా క్యాబిన్ లోపల తన కోసం ఒక క్యాబిన్ని రెడీ చేయండి అని చెప్పాడు గౌతమ్. తిరిగి మాట మాట్లాడకుండా సెక్రటరీ సైలెంట్గా ఓకే సార్, మీరు చెప్పినట్లుగానే చేస్తాను అని అంటూ అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోయాడు సెక్రటరీ. ఇంకొక విషయం, తను నా వైఫ్ అని ఇక్కడ ఎవరికీ కూడా తెలియకూడదని అన్నాడు గౌతమ్. సరేనా అని అంటూ ఓకే సార్, మీరు చెప్పినట్లే చేస్తానని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు సెక్రటరీ. రేపటి నుంచి చూడాలి తమాషా అని తన మనసులో అనుకుంటూ అంతే ఆలోచిస్తూ కూర్చున్నాడు గౌతమ్. అయితే అప్పుడే అర్జున్ దగ్గర నుంచి గౌతమ్కి ఒక కాల్ వచ్చింది. కాల్ లిఫ్ట్ చేసిన గౌతమ్కి ఇంటర్వ్యూ గురించి తను సెలెక్ట్ చేస్తున్న దాని గురించి చెప్పాడు అర్జున్. నేను నీకు ఒక పని అప్పచెప్పిన తర్వాత దాని గురించి మళ్ళీ నువ్వు నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు, దాని ఆన్సర్ నువ్వు ఆ పనిలో చూపించాలి సరేనా అని అన్నాడు గౌతమ్. సరే అన్నయ్య అని అన్నాడు అర్జున్. సరే ఈవినింగ్ లంచ్ చేద్దామని కాల్ కట్ చేసిన వెంటనే ఏంటిది కొత్తగా అన్న ఇలా మాట్లాడుతున్నాడు, కలిసి లంచ్ చేసేదేంటి, ఎప్పుడూ కలిసే కదా తింటాం, ఇప్పుడంటే కొత్తగా అని ఆలోచిస్తూ ఉన్నాడు అర్జున్. గౌతమ్ చెప్పిన విధంగా తన సెక్రటరీ వెంటనే గౌతమ్ శ్రేష్టని పెట్టిన ఇంటి దగ్గరికి వెళ్ళాడు. అప్పటి వరకు సోఫాలో కూర్చొని ఆలోచిస్తున్న శ్రేష్ఠ ఎవరో వచ్చారన్న చప్పుడు వినగానే లేచి కూర్చుంది. వచ్చి కాలింగ్ బెల్ కొట్టాడు అతను. వెంటనే లేచి వెళ్ళి డోర్ ఓపెన్ చేయగా ఎదురుగా సెక్రటరీ నిల్చుని ఉన్నాడు. Hello madam, may I come in అని అన్నాడు అతను. ఎస్, లోపలికి రండి అని అంటూ శ్రేష్ఠ లోపలికి తీసుకొని వెళ్ళింది అతన్ని. మేడం, నేను మీతో కొద్దిగా మాట్లాడాలని అన్నాడు అతను. ఆ చెప్పండి, ఏంటి విషయం, ఇంతకీ ఎవరు మీరు అని అడిగింది శ్రేష్ఠ అతనెవరో తెలియక. నేను గౌతమ్ సార్ మేనేజర్ని మేడం, మీరు పెళ్లిలో నన్ను చూసే ఉంటారు కదా అని అన్నాడు అతను. అవును చూశాను, అయితే ఏంటిప్పుడు విషయం అని అడిగింది శ్రేష్ఠ. గౌతమ్ సార్ మిమ్మల్ని తన అసిస్టెంట్గా పెట్టుకోవాలనుకుంటున్నారు, దాని గురించే మాట్లాడమని చెప్పారు, సో మీకు కొన్ని వివరాలు చెప్దామని వచ్చాను అని అన్నాడు సెక్రటరీ. ఏంటి, నేను తన అసిస్టెంటా, అదెలా అని కొంచెం కంగారుతో కూడిన కోపంతో మాట్లాడింది శ్రేష్ఠ. ఆ వివరాలన్నీ మీకు గౌతమ్ సార్ చెప్తారు మేడం, నేనైతే ఒక అసిస్టెంట్కి ఎలాంటి క్వాలిటీస్ ఉండాలో చెప్పడానికి మాత్రమే వచ్చానంటూ తను తెచ్చిన బ్యాగ్లో నుంచి కొన్ని ఫైల్స్ తీసి, ఇవి సార్కి సంబంధించిన ఇంపార్టెంట్ ఫైల్స్, వీటన్నిటిలో సార్ మార్నింగ్ టు ఈవినింగ్ ఏం చేస్తారో ఉంటుంది, దానికి మీరు ఎలా చేయాలో కూడా ఉంటుంది, అలాగే సార్ కలిసే మెంబర్స్ పేర్లు వాళ్ళ నెంబర్స్ కూడా అన్నీ ఉంటాయి ఇందులో. ఒక్కొక్కసారి సార్ మర్చిపోయిన వాళ్ళ గురించి మీరే గుర్తు చేయాలి, అంతా మీరు జాగ్రత్తగా చూసుకోండి, మిమ్మల్ని అసిస్టెంట్గా ఎందుకు పెట్టుకోవాలి అని అనుకుంటున్నారు అన్న విషయాన్ని మీరే సార్తో ఒకసారి అడిగి ఆ విషయం గురించి మాట్లాడండి, అంతకు మించి ఇంకా నాకేం తెలియదు మేడం, ఇంకా నేను వెళ్ళొస్తాను అంటూ అక్కడి నుంచి మేనేజర్ లేచి బయటికి వెళ్ళిపోయాడు. వెయిట్, ఆగండి, ఇదేంటి మీరు ఇలా చెప్పి వెళ్ళిపోతున్నారు, అయినా నేనెలా ఇదంతా కూడా మేనేజ్ చేయగలను, నేను ఒక స్టూడెంట్ని, ఇలాంటి వాటిల్లో నాకు అసలు ఎక్స్పీరియన్సే లేదు కదా అని అంది శ్రేష్ఠ. పర్లేదు మేడం, మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకు కాల్ చేయండి, లేదా ఆఫీస్లోనే ఉంటాను కదా, నన్ను అడగండి, ప్రతి విషయంలో హెల్ప్ చేస్తానని అన్నాడు సెక్రటరీ. ఓకే, ఇంతకీ మీ పేరేంటని అడిగింది. నా పేరు సత్యం మేడం అని అన్నాడు అతను. ఓకే సత్యం గారు, మీరు అన్నిసార్లు మేడం మేడం అని అనకండి, దాదాపుగా మీరు వయసులో నాకన్నా చాలా పెద్దవాళ్ళు, మీరు అనడం నాకు కొంచెం ఇబ్బందిగా ఉందని అంది శ్రేష్ఠ. అతను ఏం మాట్లాడకుండా ఓకే మేడం అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ ఫైల్స్ పట్టుకున్న శ్రేష్ఠ అలా నడుస్తూ వెళ్ళి సోఫాలో కూర్చొని, ఏంటిది, కిడ్నాప్ చేసి పెళ్లి చేసుకున్నవాడు ఇంట్లో నుంచి బయటకు కదలనివ్వకుండా ఉంచాలి, కానీ ఇలా ఆఫీస్కి తీసుకొని వెళ్ళి అసిస్టెంట్గా వర్క్ చేయమంటున్నాడేంటి? ఒకవేళ నేను పారిపోతే ఏం చేస్తాడు? అయినా తను ఎందుకు నన్ను పెళ్లి చేసుకుంటున్నట్టు అసలు అర్థమే కావట్లేదని మనసులో అనుకుంటూ శ్రేష్ఠ ఇంకేం చేస్తాడు, అసలు పారిపోనిస్తాడా? అసిస్టెంట్ అంటే అతని పక్కనే ఉండాలి కదా ఎప్పుడు. అలాంటప్పుడు నేను ఇంకెక్కడికి పారిపోతాను? అయినా నేనెందుకు అతని కింద ఈ వర్క్ చేయాలి? నేను చెయ్యను, అసలు నేను చదవను అని అంటూ ఆ ఫైల్స్ని తీసి పక్కన పెట్టేసింది. అలా కూర్చుంది కాసేపు శ్రేష్ఠ. ఆ సత్యం గారు అతను చేసేవన్నీ కూడా మార్నింగ్ టు ఈవినింగ్ వరకే ఉంటాయి అని చెప్పాడు కదా, అంటే అసలు ఏం చేస్తారో అన్న క్యూరియాసిటీతో వెంటనే మళ్ళీ ఆ ఫైల్ ఓపెన్ చేసి చదవడం మొదలుపెట్టింది శ్రేష్ఠ. ఇక్కడ ఇలా ఉండగా కలిసి లంచ్ చేద్దామన్న గౌతమ్ రెస్టారెంట్కి వెళ్ళి అక్కడికి పిలిచాడు అర్జున్ని. అలా ఇద్దరూ ఎదురెదురుగా కూర్చొని ఫుడ్ ఆర్డర్ పెట్టారు. ఇదేంటన్నయ్యా, ఎప్పుడు లేనిది ఇలా కలిసి లంచ్ చేద్దామని పిలిచావు అని అన్నాడు అర్జున్. నేను ఇంటికి సరిగ్గా రావడం లేదు కదా, కలిసి భోజనం చేస్తూ మాట్లాడుకునే టైం మనకి దొరకడం లేదు, అందుకే పిలిచానని అన్నాడు గౌతమ్. సైలెంట్ అయిపోయాడు అర్జున్. అలా కొద్ది క్షణాలు ఉన్న తర్వాత ఫుడ్ వచ్చింది. ఇద్దరూ కూడా సర్వ్ చేసుకొని తింటున్నారు. ఎప్పుడు లొడలొడా మాట్లాడేవాడివి, ఇప్పుడు ఏంటి సైలెంట్గా ఉన్నావని అన్నాడు గౌతమ్. అదేమో నాకు తెలియదన్నాడు అర్జున్. నేను మ్యారేజ్ చేసుకున్న దగ్గర నుంచి నీలో చాలా మార్పు వచ్చింది, దాని గురించి నీ మనసులో ఏదైనా ఉందా? నువ్వెందుకు ఇంతకు ముందులా లేవు? నాతో ఏమైనా చెప్పాలని అనుకుంటున్నావా అని అడిగాడు గౌతమ్ అర్జున్ని. అలా ఏమీ లేదన్నయ్యా, మీరు మ్యారేజ్ చేసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది, కానీ ఇంకా మీ మ్యారేజ్ని గ్రాండ్గా అందరికీ తెలిసేలా చేసుకునంటే బాగుండేది అని అన్నాడు అర్జున్ వాళ్ళ అన్నయ్యని చూస్తూ. మీ అన్నయ్య ఏది చేసినా కూడా దానికి ఒక కారణం అంటూ ఉంటుంది, ఇప్పుడు నీకు అది అర్థం కాదు, ముందు ముందు అంతా కూడా నీకే తెలుస్తుంది. కొన్ని కొన్ని చెప్పేది కాదు కనుక నేను క్లారిటీగా ఇప్పుడు చెప్పలేకపోతున్నాను, కాబట్టి నువ్వు వాటి గురించి ఆలోచించొద్దు, ఎప్పట్లాగా సంతోషంగా ఉండు, మంచిగా చదువుకో, అమెరికాలో ఉన్న మన బ్రాంచెస్ని నువ్వే టేక్ ఓవర్ చేయాలి సరేనా అన్నాడు గౌతమ్. గౌతమ్ చెప్పిన మాటలు విని ఓకే అన్నయ్య, ఎందుకు ఇప్పుడు ఇలా చెప్తున్నావు, నువ్వు నాకు కారణం చెప్పాల్సిన అవసరం లేదు అని అన్నాడు అర్జున్. నీకు చెప్పాల్సిన అవసరం నాకుంది, ఇంట్లో ఎవరు నన్ను పట్టించుకున్నా పట్టించుకోకపోయినా సరే నేను పట్టించుకునే బాధ్యత నాపై ఉంది. అయితే నా లైఫ్లో ఏం జరుగుతుందో తెలుసుకునేంత చనువు నీకుంది కాబట్టి ఖచ్చితంగా నీకు చెప్పే తీరాలి. అందుకే ఇలా చెప్తున్నాను. ఇప్పుడైతే మనం కొంచెం వెయిట్ చేయాలి, తప్పదు. తర్వాత దాని గురించి మాట్లాడుకుందామని అన్నాడు గౌతమ్. మీ ఇష్టం, నేను నా స్టడీలో ఎలాంటి లోటు రానివ్వనని అన్నాడు అర్జున్. అలా వాళ్ళు మాట్లాడుకుంటూ వాళ్ళ లంచ్ని ఫినిష్ చేశారు. అక్కడ ఇంట్లో గౌతమ్ గురించి ఫైల్స్ చదువుతూ ఉన్న శ్రేష్ఠ, అబ్బో ఆఫీస్కి వెళ్ళగానే బ్లాక్ కాఫీ తాగుతారా సారు, అది టైం టు టైం ఇవ్వాలి, లేదంటే ఏం చేస్తాడు అని మెల్లగా కిందకు వెళ్తే పర్టికులర్గా కొన్ని వెజిటేబుల్స్ అలాగే కొన్ని నాన్ వెజ్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. వీటిని తను తింటున్న ఫుడ్లో అస్సలు రానివ్వకుండా చూడాలని ఉంది. వెంటనే ఒక ఆలోచనలో పడింది. ఇవి తింటే ఏమవుతుంది తనకి, ఒకవేళ ఫుడ్ ఎలర్జీ అవుతుందా లేకపోతే తనకు నచ్చదా అని మళ్ళీ తనలో తనే అనుకుంటూ చదవడం స్టార్ట్ చేసింది. ఇలా ఒక్కొక్కటి చదువుతూనే తనకు వచ్చిన డౌట్స్ని ఆలోచించుకుంటూ ఉంది శ్రేష్ఠ. ఇలా తను చదువుతూనే టైం ఎంత అవుతుందో గమనించుకోలేదు శ్రేష్ఠ. అలా సోఫాలో కూర్చుని ఉండిపోయింది. ఇలా టైం గడుస్తూ ఉండగా ఆఫీస్ టైం అయిపోయిన గౌతమ్ ఇంటికి బయలుదేరి వచ్చాడు. అయితే అతను వచ్చింది అలాగే తను లోపలికి వస్తున్నది ఇవేవి పట్టించుకున్నంతగా గౌతమ్ గురించి తెలుసుకోవడంలో లీనమైపోయింది శ్రేష్ఠ. డోర్ ఓపెన్ చేసుకుని లోపలికి వచ్చిన గౌతమ్ సోఫాలో కూర్చొని తీక్షణంగా ఫైల్స్ చదువుతున్న శ్రేష్ఠ కనిపించడంతో అలా తన వైపుకు అడుగులు వేశాడు. చాలా దగ్గరగా వచ్చిన తర్వాత అడుగులు చప్పుడు విన్న శ్రేష్ఠ అలా తన ఫేస్ పైకి లేపి చూడగా ఎదురుగా గౌతమ్. వెంటనే తన చేతిలో ఉన్న ఫైల్స్ పక్కన పెట్టి సడన్గా లేచి నిల్చుంది. సైలెంట్గా ఉన్న గౌతమ్ అలా తన దగ్గరికి నడుస్తూ చాలా దగ్గరగా వచ్చేశాడు. మౌనంగా ఉన్న శ్రేష్ఠ అతని వైపు అలాగే చూస్తూ ఏంటి ఇంత దగ్గరగా వస్తున్నాడు అని వెనక్కి అడుగులు వేయబోయింది శ్రేష్ఠ. కానీ వెనుక సోఫా ఉండడంతో తను ఎక్కడికి కదలలేకపోయింది. అలాగే ఉన్న చోట నిల్చుండిపోయింది. దగ్గరగా వస్తున్న గౌతమ్ మాత్రం ఏమీ మాట్లాడకుండా శ్రేష్ఠ ఎదురుగా వచ్చి నిల్చున్నాడు. అతను అంత దగ్గరగా ఉండడంతో హార్ట్ బీట్ ఎక్కువైనా శ్రేష్ఠ తన తల కొద్దిగా కిందకి ఉంచి పైకి లేపి అలా గౌతమ్ కళ్ళలోకి చూస్తూ సైలెంట్గా నిల్చుంది. అలా దగ్గరగా వచ్చిన గౌతమ్ అంతే నిల్చుని శ్రేష్ఠ వైపే చూస్తూ తన ఫేస్ కొద్దిగా కిందకి దించి తన పెదవుల దగ్గరగా వచ్చినట్లు వచ్చి ఏంటి బోర్ కొడుతుందా అని అడిగాడు. అంత దగ్గరగా ఉన్న గౌతమ్ని చూసి నోట మాట రాక ఏం చేస్తున్నారు మీరు అని అంది శ్రేష్ఠ తడబడుతూ. బోర్ కొడుతుందా లేదా అని అడిగానని ఇంకాస్త దగ్గరగా రావాలని చూడగా తన రెండు చేతులు గౌతమ్ చెస్ట్ పై పెట్టి ఆగండి ఏం చేస్తున్నారని చాలా లో వాయిస్తో అంది శ్రేష్ఠ. ఇప్పటి వరకు ఏం చెయ్యాలని అనుకోవడం లేదు, ఇప్పుడు నువ్వు నాపై చేతులు తీయకపోతే ఏదో ఒకటి చేయాలనిపిస్తుందని అన్నాడు గౌతమ్. ఒక్కసారిగా ఆ చేతులతో గౌతమ్ని వెనక్కి నెట్టి తను కాస్త పక్కకు జరిగి గట్టిగా శ్వాస పీల్చుకుంటూ మీరంత దగ్గరగా వస్తే మాట్లాడడం నా వల్ల కాలేదు, నేను ఎలా మీకు సమాధానం చెప్పాలి అని అంది శ్రేష్ఠ. ఒక క్షణంలో తన మూడ్ చేంజ్ చేసుకుని వాటెవర్, ఒక హాఫ్ అన్ అవర్లో రెడీ అయ్యిరా, బయటకు వెళ్ళాలని పాకెట్స్లో చేతులు పెట్టుకున్న గౌతమ్ అలా తన గది వైపుగా నడుచుకుంటూ వెళ్తూ చెప్పాడు. భయం కాస్త కోపంగా మార్చుకున్న శ్రేష్ఠ వెళుతూ ఉన్న గౌతమ్ వైపే అంతే కోపంగా చూస్తూ అసలు మనసులో ఇతను నా గురించి ఏమనుకుంటున్నాడు, తన ఇష్ట ప్రకారం వస్తాడు, ఏదో చేయాలని అనుకుంటాడు. నేను ఆపేస్తే అలా కోపంగా పట్టి పట్టనట్టు వెళ్ళిపోతాడు. అసలు నా గురించి ఏమనుకుంటున్నాడు? ముందేమో చాలా కోపంగా బలవంతంగా ఒక రాక్షసులా బిహేవ్ చేశాడు. ఇప్పుడేమో నా దగ్గరకు వచ్చి నాకు లోపల ఏదో అయిపోయేలా చేస్తున్నాడు. అసలు ఏం చేయాలనుకుంటున్నాడు ఇతను? నాకు దగ్గర అవ్వాలనుకుంటున్నాడా లేక నన్ను భయపెట్టాలనుకుంటున్నారా? అర్థం కావట్లేదని అంతే ఆలోచిస్తూ నిల్చున్న శ్రేష్టకి మళ్ళీ రూమ్లో నుంచి ఒక వాయిస్ వినిపించింది. జస్ట్ థర్టీ మినిట్స్ మాత్రమే అని. ఒక్కసారిగా ఆలోచన నుంచి ఉలిక్కిపడి బయటకు వచ్చి వెంటనే తన గదిలోకి పరిగెడుతూ వెళ్ళిపోయింది. గది లోపలికి వెళ్ళిన గౌతమ్ తన సెక్రటరీకి కాల్ చేసి ఆ సిటీలోని లగ్జరీ రెస్టారెంట్లో ఒక టేబుల్ని బుక్ చేయమని చెప్పాడు. అది కూడా బయట మీడియాకు కానీ లేదా బయట వ్యక్తులకు తెలిసేలా కాకుండా చాలా ప్రైవేట్గా ఉండాలని చెప్పాడు. Okay sir, I will understand. నేను మీకు ఫైవ్ మినిట్స్లో అడ్రస్ సెండ్ చేస్తాను అని చెప్పి కాల్ కట్ చేసిన సెక్రటరీ ఆయన అడిగిన విధంగానే ఒక రెస్టారెంట్లో టేబుల్ని బుక్ చేసి ఆ అడ్రస్ని గౌతమ్కి పంపించాడు. అప్పటికే రెడీ అయిన గౌతమ్ బయటికి వచ్చాడు. అతను పంపించిన అడ్రస్ని చెక్ చేస్తూ హాఫ్ అన్ అవర్ అని చెప్తే అయినా సరే ఇంత లేట్ చేస్తోంది ఏంటి అని కోపంగా మనసులో అనుకుంటూ ఉండగా ఆ లోపుగా మెట్లు దిగుతూ ఉన్న శబ్దం వినిపించడంతో స్టెప్స్ వైపే చూశాడు Gautam. Sky blue colour transparent శారీలో లూజ్ హెయిర్తో అలా నడుచుకుంటూ వస్తోంది శ్రేష్ఠ. ఇంట్లో అలాగే ఆఫీస్లో ఎక్కడ చూసినా మోడ్రన్ కల్చర్ వల్ల ఇప్పుడు శారీ సంగతి సరిగ్గా పట్టించుకొని గౌతమ్ అలా శ్రేష్టను చూసి స్తంభించిపోయి స్టాచ్యూలో నిల్చుండిపోయాడు. మెట్లు దిగుతూ వచ్చిన శ్రేష్ఠ నోట మాట రాక చూస్తూ నిలిచిపోయిన గౌతమ్ని పిలుస్తూ, హలో సార్, ఏమైంది మీకు, ఎందుకలా చూస్తున్నారంటూ అడిగింది. తన మాటలకి ఈ లోకంలోకి వచ్చిన గౌతమ్ ఏవీ మాట్లాడకుండా కారులో వెయిట్ చేస్తూ ఉంటాను, త్వరగా వచ్చేయ్ అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. చీర సరిచేసుకున్న శ్రేష్ఠ ఏమైంది మనిషికి, తనే కదా బయటకు వెళ్ళాలని చెప్పాడు, మరి ఇప్పుడు నేనేదో చేసినట్టుగా అంత చిరాగ్గా మాట్లాడతాడేంటి అని అనుకుంటూ గౌతమ్ వెనకాలే వెళ్ళింది శ్రేష్ఠ కూడా. కారులో వెళ్ళి కూర్చున్న గౌతమ్ నేనంటే తనని అలా చూస్తూ ఉండిపోయాను ఏంటి అని మనసులో అనుకుంటూ, కంట్రోల్ రా, నీకు పిచ్చేమైనా పట్టిందా ఏంటి, అసలు నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు, అసలు ఏం చేస్తున్నావని తన మనసులో అనుకుంటూ ఉన్నాడు గౌతమ్. ఆలోపు కార్ దగ్గరకు వచ్చిన శ్రేష్ఠ కార్ వెనుక డోర్ తీసుకొని కూర్చోబోయింది. హలో, నేనేమీ నీకు డ్రైవర్ని కాదు, వచ్చి ముందు కూర్చో అని కోపంగా చెప్పాడు గౌతమ్ ఆమెతోటి. తీసిన డోర్ క్లోజ్ చేసి వెంటనే వచ్చి ముందు గౌతమ్ పక్కనే కూర్చుంది శ్రేష్ఠ. గౌతమ్ మాట్లాడుతున్న మాటలకి తన మనసులో ఉన్న భయం ఎక్కువవుతుంది కానీ తగ్గడం లేదు. అతను చెప్పే ప్రతి మాట చాలా కోపంగా చెప్తున్నాడు. అయితే అలా కార్ స్టార్ట్ చేయబోయిన గౌతమ్ చిరాగ్గా శ్రేష్ఠ వైపే చూశాడు. ఒక్కసారిగా భయం వేసి తన వైపు తను చూసుకుంది. ఎందుకు ఇలా కళ్ళతోనే భయపెట్టి చంపుతున్నాడు నన్ను అని మనసులో అనుకుంటూ ఏ ఏమైందని అడిగింది. వెంటనే కూర్చున్న సీట్ నుంచి శ్రేష్ఠ వైపుగా వచ్చాడు. ఒక్కసారిగా అలా గౌతమ్ రావడం ఎక్స్పెక్ట్ చేయని శ్రేష్ఠ గౌతమ్ తన పైకి వచ్చేసరికి కళ్ళు పెద్దగా చేసుకొని ఏం చేస్తున్నారు మీరు అని అరిచింది. అంతలో గౌతమ్ శ్రేష్ఠ వైపుగా ఉన్న సీట్ బెల్ట్ తీసివేశాడు. గట్టిగా గాలి వదులుతూ నాకు చెప్తే నేను వేసుకుంటాను కదా, ఇలా చేయాల్సిన అవసరం ఏముందని పక్కనే ఉన్న గౌతమ్కి కూడా వినిపించకుండా అంది శ్రేష్ఠ. ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో తన మైండ్ చేంజ్ చేసుకున్న గౌతమ్ కార్ స్టార్ట్ చేసుకుని తన మేనేజర్ బుక్ చేసిన హోటల్ దగ్గరకు వెళ్తూ ఉన్నాడు. గౌతమ్ కొద్దిసేపు బాగున్నట్లుంటాడు, ఇంకొద్దిసేపు ఏదో చేయాలి అన్నట్లుగా మీద మీదకి వస్తూ భయపెడుతున్నాడు. మళ్ళీ వెంటనే తన మనసు మార్చేసుకొని ఇలా కోపంగా ఉంటున్నాడు. అసలు నేను ఎలా ఉంటే తనకి ప్రశాంతంగా ఉంటుందో నాకేమీ అర్థం కావడం లేదని మనసులో అనుకుంటూ అసలు ఎలా ఉండాలో కూడా అర్థం కాక సైలెంట్గా ఉండిపోయింది శ్రేష్ఠ. అక్కడ గాయత్రి గారు సరయు దగ్గరికి వెళ్ళి చూడగా తను ఒంటరిగా గదిలో కూర్చొనుంది. వెంటనే తన దగ్గరికి వెళ్ళి తన పక్కనే కూర్చొని తన తలపై చేయి వేసి, నన్ను క్షమించమ్మా, ఎక్కడో ఉండాల్సి నిన్ను ఇక్కడికి రప్పించాను, నీ మనసులో వాణ్ణి పెళ్లి చేసుకోమని ఆశలు పెంచాను, ఇప్పుడు నువ్వు ఇలా బాధపడ్డానికి నేనే కారణమయ్యాను అని అంది. నువ్వు అసలు పెంచేదేంటి, నేను రావాలనుకున్నాను కాబట్టే వచ్చాను, ఈలోపు వీడిలా చేస్తాడని అసలు ఎవరికి తెలుసు, పెళ్ళంటేనే ఇష్టం లేని వాణ్ణి నిన్ను అడ్డ పెట్టుకుని పెళ్లి చేసుకుందాం అనుకున్నా కానీ అంతా పాడైపోయింది, అయినా ఇప్పుడు ఎందుకు వచ్చావని కోపంగా మనసులో గాయత్రిని తిట్టుకుంటూ ఉంది సరయు. ఇవేమీ తెలియని గాయత్రి మాత్రం, సరే నువ్వు ఇలా కూర్చోవడం నాకేం నచ్చలేదు, ముందు లేచి రెడీ అవ్వు, బయటికి వెళ్దామని అంది. వెంటనే సరయు లేచి, ఇప్పుడు నాకు ఎక్కడికి రావాలని లేదు బామ్మ, మీరు వెళ్ళండి, అయినా అందులో మీ తప్పే ఉంది, మీ మనవడు మీకు తెలియకుండా మీ ఇష్టం లేకుండా కదా ఇదంతా చేశాడు, అదంతా కాదు, మీరు వెళ్ళండి, నాకు మూడ్ లేదు అని అంది సరయు. అలా అస్సలు కుదరదు, నువ్వు ఖచ్చితంగా రావాల్సిందే, నేను ఒప్పుకోను అంటూ తన చేతులు పట్టుకొని ముందు వెళ్ళి రెడీ అవ్వు, బయటికి వెళ్ళి డిన్నర్ చేసి అలా నీకు షాపింగ్ చేసుకుని వద్దాం అని అంది గాయత్రి. షాపింగ్ అన్న వెంటనే మనసులో వెళ్ళాలనిపించిన సరయు కళ్ళు మెరిసిపోయాయి. ఫ్రీగా షాపింగ్ చేయడం అంటే సరయుకి చాలా ఇష్టం. అసలు ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, ఖచ్చితంగా వెళ్ళాల్సిందే. ఈ ముసలిదాని మనసు మారేలోపు నేను వెళ్ళి రెడీ అవ్వాలని మనసులో అనుకొని, మీరు ఇంతలా అడుగుతుంటే నేను కాదనలేకపోతున్నాను బామ్మ, మీరు వెయిట్ చేయండి, ఒక టెన్ మినిట్స్లో నేను ఫ్రెష్ అయ్యి వచ్చేస్తాను అని చెప్పి వెంటనే వాష్రూమ్ లోపలికి వెళ్ళిపోయింది సరయు. పిచ్చి పిల్ల అని మనసులో బాధ పెట్టుకొని బయటికి చెప్పలేక కష్టపడిపోతున్నావని నాకు బాగా తెలుసు, నీ మనసు ఎలా అయినా మార్చాలని గాయత్రి అనుకుంటూ అలా గది నుండి హాల్లోకి వెళ్తూ, అసలు ఇదంతా వచ్చింది అంబటి ఫ్యామిలీ దానివల్లే జరుగుతోంది. నా మనవడు నాతో ఉండేవాడు, ఒకే ఇంట్లో ఉండేవాడు, అలాంటి వాడు దాన్ని పెళ్లి చేసుకుని పెళ్లి జరిగిన వెంటనే వేరే చోటికి తీసుకుని వెళ్ళిపోయింది, నాకు దూరం చేసింది. ముందు దాని ఇంట్లో నుంచి వెళ్ళగొడితే అప్పుడు వాడికి బుద్ధొస్తుంది, వాడు చేసిన తప్పని వాడికి అర్థమవుతుంది, అప్పుడు నేను చెప్పినట్టే చేస్తాడు. అసలు ఏం చేయడానికైనా వాడు దాన్ని ఇక్కడ ఉంచలేదు కదా, ఎక్కడో ఫామ్ హౌస్లో ఉంచాడు. ఎలా అయినా వాళ్ళని ఇంటికి రప్పించాలి, దాని సంగతి తేల్చి ఇక్కడి నుంచి దాన్ని తరిమేయాలి. ఈ జీవితం, ఈ కుటుంబం, ఈ ఇల్లు నాకు వద్దు బాబు అని అనుకుంటూ తను పారిపోవాలని కోపంగా అనుకుంటుంది గాయత్రి. అక్కడ కారులో వెళ్తున్న శ్రేష్ఠ గౌతమ్ వాళ్ళు చేరాల్సిన చోటికి చేరుకున్నారు. అలా వాళ్ళు హోటల్ ముందుకు వెళ్ళగానే అక్కడ వర్క్ చేసే వాళ్ళు వచ్చి డోర్ ఓపెన్ చేసి వాళ్ళని చాలా మర్యాదగా లోపలికి తీసుకుని వెళ్ళగా వాళ్ళ కోసం రిజర్వ్ చేసిన సీట్ దగ్గర కూర్చోబెట్టారు. ఆ హోటల్, ఆ లగ్జరీ ఎక్విప్మెంట్స్ అన్నీ చూసిన శ్రేష్టకి ఒక క్షణం ఆశ్చర్యంతో కళ్ళు వెలిగిపోయాయి. ఇంతకుముందు తను ఎప్పుడూ అంత లగ్జరీ హోటల్కి రాలేదు కనుక తను అంతే ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయింది. అయితే పక్కనే ఉన్న వ్యక్తి how can I help you sir అని అడిగాడు. ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ రండి అని చెప్పాడు గౌతమ్. అలా అక్కడి నుంచి వాళ్ళు వెళ్ళగానే శ్రేష్ఠ వైపు చూస్తూ ఏం తింటావని అడిగాడు. అది అది విన్న శ్రేష్టకి ఒక్కసారిగా ఆశ్చర్యం వేసింది. అంటే ఇప్పుడు డిన్నర్ చేయడానికా నన్ను ఇక్కడికి తీసుకొని వచ్చింది అని తన మనసులో అనుకుంటూ గౌతమ్ వైపు అలాగే చూస్తూ ఉండిపోయింది శ్రేష్ఠ. కథ ఇంకా ఉంది. గౌతమ్ అసలు శ్రేష్టని ఎందుకు పెళ్లి చేసుకున్నాడు? నిజంగా పగతోనేనా, లేకపోతే వేరే ఏదైనా కారణం ఉందా? మరి పగ ఉంటే శ్రేష్టని సాధించాలి కదా, అదేమీ లేదు. మరో పక్క గౌతమ్తో ఇలా చనువుగా ఉంటున్నాడు ఎందుకు? అసలు గౌతమ్ మనసులో ఏముంది తెలుసుకోవాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you so much.